దృష్టిలో మనం ఎలా తెలుసా? చనిపోయి బ్రతికిన వారము, తప్పిపోయి చెప్పాలి దొరికిన వాళ్ళం. దేవునికి స్తోత్రం. అయ్యగారు నేను ఎప్పుడు చచ్చిపోయానంటే అలాగంటున్నారు ఏంటండి అయ్యగారు, ఏదో సంపూర్ణ రాత్రి ప్రార్థన సంతోషంగా ప్రార్థనలు ఉందామంటే చచ్చిపోయిన అంటున్నారు ఏంటంటే అంటారేమో. నిజమే, మన పాప విషయంలో మనం చచ్చిన వారుగా ఉన్నాము. ఆయన కృప ద్వారా మనకిచ్చిన రక్షణను బట్టి తిరిగి బ్రతికిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్ర. మునుపు తప్పిపోయిన వారమై ఉన్నాము, ఇప్పుడు దేవుని చేతికి దొరికాం. అమ్మా, అప్పుడు తప్పిపోయి తిరిగాం, ఇప్పుడు దొరికాం. నేను కూడా దాదాపు యవ్వన వయసు అంతా తప్పిపోయి తిరిగాను. ఒకరోజు దేవుడు అలా పట్టుకున్నాడు. పట్టుకుని నా పని చెయ్యి అన్నాడు, నా సేవ చెయ్యి అన్నాడు, నా పాటలు పాడు అన్నాడు, నన్ను ఆరాధించు అన్నాడు, నా సువార్త ప్రకటించమన్నాడు. నా సాక్ష్యం ఇంకా మీకు పూర్తిగా చాలా చెప్పలేదు నేను, కానీ చాలా సాక్ష్యం ఉంది. నేను కూడా తప్పిపోయిన కుమారులాగా, ఏ సేవ మనకి చచ్చిపెట్టరాదు, ఎందుకు వచ్చింది, ఆయన ఎలా పిలుస్తుంటాడులే, బోల్డు మందిని పిలిచాడు అలాగా, ఈ సేవ మనమే చేయాలంటే ఇంకా బోల్డు మంది సేవకులు ఉన్నారని సేవలోంచి యోనాలాగా పారిపోయిన సేవకుడు నేను. మద్రాసు వెళ్ళి ఒక జాబ్ ఎత్తుక్కుని నా భార్యను తీసుకుని అక్కడికి వెళ్ళి శుభ్రంగా తింటున్నాను, డ్యూటీ చేసుకుంటున్నాను, డబ్బులు తెచ్చుకుంటున్నాను, ఖర్చు పెట్టుకుంటున్నాను. ఒక కొడుకు కూడా పుట్టాడు. ఇంకా అక్కడ ఇల్లు కొనేద్దాం అనుకున్నాను మెడ్రాస్లో. దేవుడు మాట్లాడటం ప్రారంభించాడు. ఏంటి, నువ్వు మనుషులకు దాసుడిగా ఉంటావా, నాకు దాసుడిగా ఉంటావా? నేను నిన్ను పిలుచుకున్నాను, నా పిలుపు నువ్వు పెడచెవిని పెట్టి తిరుగుతున్నావు అని దేవుడు కళ్ళెర్ర చేశాడు, గద్దించారు, దర్శనములు ఇచ్చి మాట్లాడారు. లేకపోతే ఒక మాట అన్నారు, నా మాట వినకపోతే నిన్ను కొడతానన్నారు. అంత కోపం వచ్చింది ఆయనకి. చివరి క్షణంలో అప్పుడు కూడా నేను లొంగలేదు. నా బిడ్డ చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నేను దేవుడికి లోబడ్డాను. ఆల్మోస్ట్ చనిపోయే స్థితికి వెళ్ళిపోయాడు నా కుమారుడు. దేవుణ్ణి అడిగాను, యేసయ్యా నిన్నెంత దుఃఖపరిచాను నేను అనుకోలేదు. ఈరోజు నీకు మాటిస్తున్నాను, చావైనా బ్రతుకైనా నీ సేవలోనే, చావు బ్రతుకుల్లో నా బిడ్డను బ్రతికించేసయ్యా, నీ మాట వింటాను, నేను ఇంక దుఃఖపరచును. నిజంగా దేవుణ్ణి చాలా శోధించాను నేను సేవకు రమ్మంటే.
ఈరోజు నా కుమారుడు 22 సంవత్సరాల వయసు కలిగి నాకంటే బలమైన సేవ చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. దేవునికి ఇచ్చిన మాట ఇండియాలోనే కాదు, ఈ కువైట్ దేశంలో కూడా ప్రభు నెరవేర్చుకుంటున్నారు. మీ మధ్య నిలబడి ఇలా పాడుతున్నానంటే, వాక్యం చెప్తున్నానంటే నేనేదో గొప్ప సేవకున్నా నేను ఎప్పుడూ తలంచుకోను. ఇక్కడ నిలబడే భాగ్యము నా యేసయ్య నాకు ఇచ్చారు. దేవదేవునికి మహిమ కలుగునుగాక. పిలుచుకున్న దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఇప్పటికైనా పాటలు పాడటానికి, మీలో కొంతమందికైనా వాక్యం చెప్పడానికి, నేను ఎప్పుడు ప్రసంగికుని, సింగర్ని నేను ఎప్పుడు అనుకోను. ఆయన వాడుకుంటున్నాడు కాబట్టి నేను వాడబడుతున్నాను. ఆయన నిలబెడుతున్నాడు కాబట్టి నిలబడుతున్నాను. ఆయన పాడించుకుంటున్నాడు కాబట్టి పాడుతున్నాను. అంతవరకే. నేను నిమిత్త మాత్రుని, ఖాళీ పాత్రని. ఇక్కడికి వచ్చి నిలబడే వరకు కొన్నిసార్లు ఏం మాట్లాడాలనే ఆలోచన కూడా నాకు తెలియదు. ఆయనే నిలబెట్టి ఆయనే మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నిజంగా తప్పిపోయిన కొడుకుని నేనే, ఆ తప్పిపోయిన కుమార్తె నువ్వే. కానీ తండ్రి ప్రేమ నిన్ను విడిచిపెట్టలేదు. హల్లెలూయా. క్రిందకి చదివితే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కుమారుడు చనిపోయి మరలా తప్పిపోయి మరలా దొరికినని అంతట వాడు సంతోష పడసాగెను. దేవునికి స్తోత్రం. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో నుండి ఉండెను. వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములు నాట్యములు జరుగుట విని ఆ దాసులు ఒకని పిలిచి ఇది ఏమిటి అని అడగ్గా దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి కొవ్విన దూడను వధించెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలు కొనెను. దేవునికి స్తోత్రం. ఇందులో ఇదొకటి మళ్ళీని పెద్ద కొడుకు వచ్చాడు, ముగిస్తున్నాను. ఇదే మా ఇంటికాడ ఏంటి మామిడి తోరణాలు కట్టేసి లైటింగ్ కట్టేసి ఈ వాయిద్యాలు వాయించేసి చాలా పండగలాగా ఉంది. పొలం వెళ్ళినప్పుడు ఏమీ లేదు, తిరిగి వచ్చేటప్పటికి ఎంత హడావుడి ఏంటి మా ఇంటికాడ, ఇది మా ఇల్లేనా అని అడుగుతున్నాడు. ఓరే బాబు, ఇది మీ ఇల్లేరా నాయన, ఈ పండగ అంతా చేసేది మీ నాన్నే. ఏంటి ఇప్పుడుకిప్పుడు మా నాన్నకు పండగ ఏంటి, ఇప్పుడుకిప్పుడు మా నాన్నకు పండగ ఏంటి అంటే, మీ తమ్ముడు వచ్చేసాడు ఇంటికి, ఒకరినొకరు పట్టుకుని ఏడ్చేసారా బాబా. వాళ్ళు చెప్పి వాళ్ళు ఎంత బాగా చెప్పారు, మీ నాన్న మీ తమ్ముడు మీద మీద పడి ఓ తెగ ముద్దులు ఎట్టేసాడు అంటే వీడికి లోపల రగిలిపోయింది. ఆడేమో అంత దూరం వెళ్ళి అంత పాడు చేసుకొస్తే నేనేమో ఇంటి పట్టినోడు కాపలా కుక్కలాగా, నేనేమో చెప్పిన మాట కుక్కని పెయిన్లా నేను ఉంటా ఉంటే ఇలాంటి పండగలు మా నాన్న నాకు ఎప్పుడు చేయలేదు, మా తమ్ముడికి చేస్తామంటే వీడి ముఖం మూతో పక్కకి వెళ్ళిపోయింది.
దేవునికి స్తోత్రం. ఈ మూతి పక్క వెళ్ళిపోయే వాళ్ళు ఎలా తెలుసా? దేవుణ్ణి ఎరగని ప్రజలు. వాళ్ళు అప్పుడు ఇల్లు కట్టేస్తున్నారు చూసు, కోటీలు సంపాదించేస్తున్నారు. ఒకప్పుడు కూడికి గతి లేదు, పొలాలు కొనేస్తున్నారు, బళ్ళు కొనేస్తున్నారు, బంగారం కొనేస్తున్నారు అని మనం చూసి ఆ మాట అనరే. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మూతి పక్కెళ్ళిన పోయి పని లేదు, మనల్ని దీవించే దేవుడు మనతోనే ఉన్నాడు. దేవునికి స్తోత్ర. నా కళ్ళ ముందండి తినడానికి కూడా గతి లేదండి ఒకప్పుడు. వాళ్ళకి ఇలా కొయిటా ఓ కొయిటా సొమ్ము ఓ వచ్చి పడిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా చెప్పండి, ఏమన్నా కొయిటలు ఏమన్నా దినార్ల వర్షం ఏమైనా కురుతుందా? కష్టపడితేనే కదా. దేవునికి స్తోత్రం. మన కష్టానికి మన ప్రయాసకి ఎవరు తోడై ఉన్నారు? మన తండ్రి అయిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. స్తోత్రం. నిన్ను చూసి లోకం తలగొట్టుకుంటుంది. దరిద్రులండి ఒకప్పుడు ఇలా కుడిగతి లేదండి, సీర బియ్యం కోసం మా ఇంటికి వచ్చేవాళ్ళండి అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజున. ఈ రోజున వాళ్ళ కళ్ళ ముందే నిన్ను అలాగా మిద్దుల మీద మేడ మీద దేవుడు నిలబెడుతుంటే వాళ్ళ మూతులన్నీ పక్కకు పోతున్నాయి. దేవునికి స్తోత్రం. ఏడ్చే వాళ్ళని ఏడనివ్వండి, మన దేవుడు మనకు తోడు ఉన్నాడు. నీవు నా తోడు వయ్యా, నాకు భయమేలా, నీవు నాలోనే నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నా తోడు నాకు, నీవు నాలోనే నాకు దిగులేలా. నా మహాగణుడవైన తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు. ఈ రాత్రి ఒక ప్రశస్తమైన కొన్ని ఉపమానములు మా మధ్య నుంచి మా అందరికీ గ్రహింపయ్యే రీతిలో చాలా ఉన్నతంగా మాతో మాట్లాడిన మహాగణుడానికి వందనాలు. గొప్ప దేవానికి స్తోత్రాలు. నేను ఒకప్పుడు తప్పిపోయిన గొర్రెనయ్యా, నేను ఒకప్పుడు పోగొట్టుకున్న నాన్నయ్యా, నేను ఒకప్పుడు తప్పిపోయిన కుమారుణ్ణయ్యా, నన్ను వెతికావు దేవా, నన్ను హత్తుకున్నావు దేవా, నన్ను కౌగిలించుకున్నావు దేవా, నన్ను ముద్దాడావు నాయన, నా మురుకంతా కడిగావయ్యా, నన్ను పరిశుద్ధపరిచావయ్యా. మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీ బిడ్డగా పిలిపించుకోవడానికి, నీ బిడ్డనని చెప్పుకోవడానికి ఏ అర్హతలు మాలో లేవయ్యా. అయ్యా, అయినా చేర్చుకున్నావు, ఆదరించావు, ప్రేమ చూపించావు. స్తోత్రాలు తండ్రి. ప్రశస్త వస్త్రముతో, రక్షణ వస్త్రముతో, ఉల్లాస వస్త్రముతో, పెండ్లి కుమార్తె వస్త్రముతో మమ్మల్ని అలంకరించిన మహనీయుడా, నీకు వందనాలు. నీలా ప్రేమగల దేవుడు ఎవ్వరు లేరు నాయన. ఆ తప్పిపోయిన కుమారుణ్ణి నేనేనయ్యా, హక్కును చేర్చుకున్న దేవుడవు నీవే యేసయ్యా. స్తోత్రాలు. బ్రతికినంతకాలం నీ బిడ్డగా నీకు లోబడి బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. విన్న వాక్యాన్ని అందరి హృదయాలు ఫలింపచేయండి. నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.